పదహారు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఆయన వచ్చిన తర్వాత నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలకి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి కొన్ని బ్రిడ్జ్లకు సంబంధించి నేను ఎస్టిమేషన్లు రెడీ చేశాను. ముఖ్యమంత్రి గారిని కలిశాను, నారాయణ మంత్రి గారిని కలిశాను, లోకేష్ మంత్రి గారిని కలిశాను, ఇరిగేషన్ మంత్రి కలిశాను అని చెప్పేసి పదహారు నెలల్లో పదహారు సార్లు ఇచ్చింటారు రిప్రజెంటేషన్స్. ఏ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు తీసుకురాలేదు. ఏమని చెప్తే గత ప్రభుత్వం వల్ల ఈరోజు లోతుట్టు ప్రాంతాలన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయని చెప్తారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, మీరు నూట ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామంటున్నారు, శాంక్షన్ చేయండి, మేము కాదన్నాము. మీరు ఊరికే ఏమి చేయకపోవడము, గతంలో ఏమేమి చేసినారని ఊరికే మాటలు చెప్తే కూడా మేము వినే పరిస్థితి లేని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా వంకల వద్ద ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఆక్రమించుకున్నారని చెప్పేసి గతంలో అనేక సార్లు విమర్శలు చేస్తున్నారు. అధికారం మీదుంది, అధికారులు మీరు చెప్పే మాట వింటారు. ఆ వంకలన్నీ కూడా ఒకసారి సర్వే చేపియండి. ఎవరైతే ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఎంక్రోచ్ ఎవరైనా అందరినీ తీపియండి, ఎవరైనా కానివ్వండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కన్నా కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక టీడీపీ నేతలు వంకల వద్ద అనేక మంది ఆక్రమించుకున్నారని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. విచారించండి, మీరు విచారించిన తర్వాత ఆ అక్రమాలన్నీ తొలగించండి, మేము కాదంటామా? ఊరికే మీరు విమర్శలు చేస్తే మాత్రము ఊరికే ఉండే పరిస్థితి ఉండని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. కోటి ఎనభై లక్షల రూపాయలతో పైప్ లైన్ వర్క్ ఆపేసి కేవలం ఐదు లక్షలతో బూస్టర్ పంప్ని ఏర్పాటు చేసి మేము ఐదు లక్షల్లోనే ఈ పని మొత్తం అయిపోయింది, ఆ కోటి ఎనభై లక్షల పని మేమంతా ఆ డబ్బులు సేవ్ చేసినామంటున్నాడు. ప్రాజెక్ట్ రిపోర్ట్ మాత్రమే తీసాము, అది కూడా కేవలం ఎనభై లక్షల రూపాయలు. పబ్లిక్ హెల్త్ వాళ్ళు విద్యుత్ నగర్ సర్కిల్ నుంచి హరిహర టెంపుల్ వరకు ఒక పైప్ లైన్ ఉంది. అక్కడ హరిహర టెంపుల్ నుంచి ఆర్ఎం ఆర్ఎంహెచ్ఎస్ స్కూల్కి ఒక సపరేట్ లైన్ తీసుకొని పైప్ లైన్ తీసుకొని ఏర్పాటు చేసుకుంటే అక్కడ ప్రెషర్ ప్రాబ్లం ఉండదు, నీళ్ళన్నీ ట్యాంకుల్లో బాగా ఎక్కుతుందని చెప్పేసి ఆ ప్రపోజల్ పెట్టారు. పబ్లిక్ హెల్త్ వాళ్ళు పెట్టారు, ఇంజనీర్స్ పెట్టారు. అది ఇంకా ఏం ఎస్టిమేట్స్ చేస్తారు కానీ ఎక్కడ మేము శాంక్షన్ చేయలేదు, ఏం టెండర్స్ కూడా పిలిచలేదు. ఆయన చూస్తే గిన గతంలో వైసీపీ నాయకులంతా తినేసినారు, డబ్బుల కోసమే వీళ్ళంతా వర్కులు పెట్టుకున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, ఒకటే చెప్తున్నా ఆయన, ఏమైనా అవగాహన చేసుకొని మాట్లాడండి. మీరు మీరు ఏమి ఎప్పుడు మాట్లాడినా కూడా బురదచిల్ల మాత్రం మా కార్యక్రమాలు చేస్తున్నారు. ఐదు లక్షల పంపుల గురించి చెప్తారు ఆయన. పిఏబిఆర్ నుంచి అనంతపురానికి గ్రావిటీ ఫోర్స్తో నీళ్ళు వస్తాయి. నలభై కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఊర్లో అనేక చోట్ల పైప్ లైన్స్ ఉన్నాయి కాబట్టి డైవర్ట్ అయిన తర్వాత కొంచెం ఆ ట్యాంక్స్కి పైకి ఎక్కే వరకు కొంచెం ప్రెషర్ తగ్గిపోతుంది. ఆ ప్రెషర్ ప్రెషర్ ఎక్కించి ట్యాంకులో నీళ్ళు చేర్చాలని చెప్పేసి ఈ బూస్టర్ పంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆయన ఎంతో కోటి ఎనభై లక్షల రూపాయలు ఒకసారి అంటాడు, కోటి రూపాయలు ఒకసారి ఆదా చేసినామంటాడు. కేవలం చేసింది ఎనభై లక్షలు మాత్రమే పబ్లిక్ హెల్త్ వాళ్ళు ఎస్టిమేట్ చేశారంటారు. అది కూడా ఏ శాంక్షన్ లేదు, ఏ టెండర్ కూడా పిలిచలేదు. అది కూడా కనుక్కొని మాట్లాడాలా. నీరు ప్రగతికి పోయినారంట, నీరు ప్రగతి పార్క్. అక్కడ పోయి గతంలో కోటి రూపాయలు మేము ఏమో ఎస్టిమేట్స్ చేసినారంట, ఇతను వచ్చి అరవై లక్షలకే.